Now coming to the LASIK surgeries. This is one of the most advanced surgeries which has come up in recent years. చాలా సంవత్సరాల నుంచి కార్నియా అనేది చాలా సెన్సిటివ్ టిష్యూ అనమాట. ఈ టిష్యూని ముట్టడానికి కంటి డాక్టర్లు ఎవ్వరూ భయపడేవాళ్ళం. ఎందుకంటే దానివల్ల కార్నియా ఏమన్నా అయిందంటే బ్లైండ్నెస్ వచ్చేది. అలాంటిది ఇప్పుడు కార్నియా మీదే చాలా Surgery జరుగుతున్నాయి. దాంట్లో one of the thing which is most important, most advanced is LASIK surgery. ఈ లేజిక్ సర్జరీలో ఏం జరుగుతుందంటే చాలామంది పిల్లలకి ఈ మయోపియా ఉంటుంది, అంటే షార్ట్ సైటెడ్నెస్, అంటే చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు దూరం చూడడం ఇబ్బంది అవుతుంటుంది. అది చాలా సామాన్యంగా ఉండే జబ్బు. This is called refractive error and this happens in most of the children. 38 to 40% of the population in the children will be myopic. Myopic అంటే దూరం కనిపించకపోవడం, షార్ట్ సైటెడ్నెస్ అంటారు. సో దీంట్లో ఏమవుతుందంటే it's begin somewhere in first, second, third క్లాస్లో స్టార్ట్ అయ్యి లేదంటే 10th class వరకు ఎప్పుడన్నా స్టార్ట్ అవ్వచ్చు. ఇది అయినప్పుడు ఏంటంటే ఆ child will be complaining about two things. One is headache, second thing is నాకు దూరం కనిపించడం లేదు అని చెప్తూ ఉంటాడు. సో ఫస్ట్ గమనించేది ఎవరు? ఐదర్ మదర్ అన్న గమనించాలి, లేకపోతే టీచర్ అన్న గమనించాలి. సో ఈ ఒక్కసారి గమనించి అందుకొరకే there is lot of importance of child school screening for children for vision అనమాట. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు యాంబులోపియా అని ఉంటుంది, వాళ్ళకి తెలియకనే ఒక కన్ను బాగుండి ఇంకొక కన్ను బాగుండకపోవడం వల్ల ఆ కన్ను మెల్లిమెల్లి మెల్లిమెల్లి మందగించడం మొదలు పెడుతుంది. దాన్ని యాంబులోపియా అంటారు. ఇది కేవలం చిల్డ్రన్ని when right టైంలో స్క్రీన్ చేసి స్కూల్ టైమింగ్లో చేసినప్పుడే అది బయటపడుతుంది. లేకపోతే child as a per se will not be able to tell అనమాట. సో అట్లాంటిది అందుకొరకే that is a lot of importance of school screening for children for myopia. ఒక్కసారి మయోపియా వచ్చిందంటే జన్మంతా ఎప్పటికీ అద్దాలు వేస్తూనే ఉండేవాళ్ళం 20 సంవత్సరాల క్రితం. సో ఒక్కసారి అద్దాలు అంటే జీవితాంతం అద్దాలు వేసుకోవాల్సిందే ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు చేస్తున్న ఈ ఆఫ్థల్మాలజీలో చేస్తుంది ఏంటంటే లేజర్ సర్జరీస్. ఈ లేజర్ సర్జరీస్ అనేవి any person, any children who is having myopia, చెప్పాను కదా మయోపియా అంటే దూరం కనిపించకపోవడము. ఇది ఒక్కసారి ఈ సైట్ స్టేబిలైజ్ అయిపోతుంది బై 18, ఎప్పుడు స్టార్ట్ అయినా కూడా ఈ నంబర్ మెల్లి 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 పెరిగి 19, 18, 19కి వచ్చేసరికి ఖచ్చితంగా ఈ progression of the glasses power తగ్గిపోతుంది. ఒక్కసారి ప్రోగ్రెషన్ ఆగిపోయిన తర్వాత we can go ahead with the LASIK surgeries. ఈ lasik surgery ఏంటంటే ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఏదైతే మయోపియా ఉందో, మైనస్ గ్లాసెస్ ఉన్నాయో దాన్ని తీయడాన్ని ఈ lasik surgery అంటారు. దేర్ ఎన్నో రకాలు వచ్చాయన్నమాట. అంటే ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త మెషిన్స్తో ఈ lasik surgeries అని జరుగుతాయి. Very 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 safe, very complication free, and the operation will happen in 30 seconds time. 30 సెకండ్లో Surgery అయిపోతుంది. After that the patient will recover within 3 to 4 days, and all the myopia, whether it's -2, -1 నుంచి మొదలుపెట్టి -11, -12 వరకు చేశాను నేను. అందరూ జీరో అయిపోతారు. దీనివల్ల కాంప్లికేషన్స్ వచ్చడం కానీ, కన్ను పోయే ప్రమాదం కానీ అట్లాంటిది Surgery లేదు. ఎందుకంటే USFDA is approved to do this LASIK surgery in both eyes together. దాన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే ఈ రెండు కళ్ళు చేయడానికి సమ్మతించారు అంటే దానివల్ల కాంప్లికేషన్స్ లేవని అర్థం. సో ఈ Surgery చాలా సేఫ్గా ఈజీగా చేసేయచ్చు. Only the problem with the LASIK surgeries is అందరికీ సరిపోకపోవచ్చు. కొంతమందికి హై మయోపియా ఉండడము, హై ఆస్టిగ్మాటిజం ఉండడం వల్ల వీళ్ళకి కొంతమందికి సరిపోయే అవకాశం తక్కువ ఉంది. అట్లాంటి వాళ్ళకి ఐసీఎల్ అనే Surgery వచ్చింది. ఇంట్రా కాంటాక్ట్ లెన్స్ అంటారు దీన్ని, ఐసీఎల్ఆర్ సర్జరీస్ అంటారు. సో కాంటాక్ట్ లెన్స్ని చిన్న కోత కోసి కంటి లోపల పెట్టేసినందువల్ల వాళ్ళకి నార్మల్ విజన్ వస్తుంది. But these are for people లేజిక్కి సరిపోని వాళ్ళకే. లేజిక్ సరిపోయిన వాళ్ళకి it is very very complication free, safe and very good in good hands. Only the machine is very very expensive. It's cost you around between 5 to 7 crores. అందుకొరకే అది అందరికీ అందుబాటులో లేకుండా అయిందనమాట. దాని కాస్ట్, దాని maintenance of the machines are very expensive. But the surgery is very safe, very good. The patient who is ఎంతనన్నా మయోపియా ఉండనివ్వండి, -1 నుంచి మొదలుపెట్టి -15 వరకు ఎంత ఉన్నా కూడా అన్ని క్రైటీరియా ఫుల్ఫిల్ అయితే కనుక ఆ పేషెంట్ ఖచ్చితంగా జీరో అవుతారు. మళ్ళీ వచ్చే అవకాశం ఏముండదు, కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఏముండదు. So these are the most advanced surgeries happening nowadays in LASIK surgery. ఒకప్పుడు అద్దాలంటే జీవితాంతం అద్దాలు పెట్టుకుంటూ ఉండాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు 20 సంవత్సరాలు వచ్చి ఒక్కసారి గ్లాస్ నెంబర్ స్టేబిలైజ్ అయిపోయిందంటే after that you can go ahead with the surgery and they become zero. అంటే గ్లాసెస్ లేకుండా జన్మంతా ఉండొచ్చు అనమాట. So this is the second commonly done surgery in ఇవాళ రేపు. ఒకప్పుడు పీడియాట్రిక్ సర్జరీస్ అంటే చిన్నప్పుడు పుట్టగానే క్యాటరాక్ట్స్ కొంతమందికి చాలా లక్కీగా భగవంతుని దయ వల్ల చాలా తక్కువ మందికి పిల్లలలో you can see a cataract that is called congenital cataract, అంటే పుట్టుకతోనే Cataract రావడం అనమాట. సో అలాంటి వాళ్ళకి జీవితం చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉండేది, because the vision was very bad. Operation చేస్తే చూపు వచ్చే అవకాశం ఉండేది కాదు, చిన్న పిల్లలు చేయడం చాలా కష్టం ఉండేది. బట్ ఇవన్నీ ఇవాళ రేపు From nowadays what we are doing is even for 2 weeks old child, 2 వారాల పిల్లలకి కూడా Cataract, కంజెంటల్ cataracts ఉంటే Cataract surgery చేసి ఐఓఎల్ పెట్టి మళ్ళీ కొంచెం పెద్దగా ఎదిగిన తర్వాత ఆ బాబుకి మళ్ళీ ఇంకొకసారి ఆ Cataract, because చిన్న పిల్లల్లో ఐ చాలా చిన్నగా ఉంటుంది. ఆ చిన్న ఉన్నందువల్ల ఆ ఐఓఎల్ కొన్ని రోజుల తర్వాత సరిపోదు అనమాట. సో అప్పుడు మళ్ళీ రీసర్జరీ చేసి we can do the patient can lead a normal life like before. ఒకప్పుడు కంజెంటల్ Cataract వచ్చిందంటే ఇంకా వాడు బ్లైండ్ అయిపోయినాడు, దాని తర్వాత విజన్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉండేది, సోడా బుడ్డి గ్లాసెస్ పెట్టించాల్సి వచ్చేది. ఇవన్నీ ఈ లెవెల్ ఆఫ్ Cataract సర్జరీస్ జరుగుతున్నాయి even for a child who is 2 weeks old. So congenital cataract surgeries కూడా చాలా ఈజీ, సునాయాసంగా కాంప్లికేషన్ లేకుండా అవుతున్నాయి అన్నమాట.